పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించాలి అనే నానుడి ఎప్పుడు ఎలా ఏర్పడింది, దానికి సంబంధించిన మూల కథ ఏమిటి అనే విషయాన్ని గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. పాండవులు భిక్షాటన చేసి జీవిస్తున్నప్పుడు ఒకరోజు వాళ్లకు ఏమీ దొరకలేదట. ఆ ఊళ్ళో ఒక ఇంట్లో పెళ్లి జరుగుతుంటే ఆ పెళ్లి ఇంటికి వెళ్ళి భోజనాలు చేశారట. ఆ తరువాత ఒక తిన్నె మీద విశ్రమించారు. అప్పుడు ఒక ముసలమ్మ వచ్చి తనకు చాలా ఆకలిగా ఉందని ఏమైనా పెట్టమని అడిగిందట. నీకు పెట్టేందుకు మా ఇంట ఏమీ లేవు, మేమే ఒక పెళ్లి ఇంట్లో భోజనం చేశాం, నువ్వు కూడా అక్కడకు వెళ్ళి ప్రయత్నం చేయి అంటూ అర్జునుడు తన చూపుడు వేలుతో ఆ ఇల్లును చూపించాడట. పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించినందుకు కృతజ్ఞతలు చెప్పి ఆమె ఆ ఇంటికి వెళ్ళిపోయిందట. ఈ సంఘటన జరిగిన చాలా కాలం తరువాత కురుక్షేత్ర యుద్ధం జరుగుతున్నప్పుడు ఒకసారి అర్జునుడికి చాలా దాహం వేసిందట. నీరు తాగకపోతే చాలా కష్టమని, తనకు చాలా నీరసంగా ఉందని, అస్త్రాలకు సంబంధించిన మంత్రాలు కూడా గుర్తుకు రావటం లేదని రథాన్ని మళ్లించమని అర్జునుడు శ్రీకృష్ణుని కోరాడు. అందుకు శ్రీకృష్ణుడు రథాన్ని మళ్లించడం సాధ్యం కాదని, చూపుడు వేలును పెదవులకు ఆనించి నోరు తెరవమని అర్జునునికి చెప్పాడట. అర్జునుడు అట్లే చేయగా తన చూపుడు వేలు నుంచి తీయటి గంగ ఉప్పొంగి అర్జునుని దాహార్తిని తీర్చిందట. నా చూపుడు వేలికి ఈ శక్తి ఎలా వచ్చింది, ఏం చేసావు అని అర్జునుడు శ్రీకృష్ణుని అడిగాడట. చాలా కాలం కిందట నువ్వు నీ చూపుడు వేలుతో పెట్టే ఇల్లు చూపించి ఒక ముసలమ్మ ఆకలిని తీర్చావు, గుర్తు చేసుకో, దాని మహిమ ఇది అంటూ ఆనాటి సంగతిని శ్రీకృష్ణుడు అర్జునునికి జ్ఞాపకం చేశాడు. పెట్టకపోయినా పెట్టే ఇల్లు చూపించాలి అనే నానుడి ఆనాటి నుండి ఏర్పడింది. ఈ నానుడికి సంబంధించిన మూల కథ ఇది.